హాయ్ హలో అండి, నమస్తేనండి అందరికీ. సో రైతు బంధు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి తాజాగా కొన్ని అప్డేట్స్ వచ్చాయి, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తాజాగా మనందరికీ తెలుసు, రైతుల ఖాతాలలో పాత రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే 5,000 రూపాయల అకౌంట్లలో జమ చేసిందో మనకి ఈ ఏడాది కూడా అదే విధంగా ఈ యాసంగి సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. కానీ రాబోయే ఖరీఫ్ సీజన్లో మాత్రం 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలలో జమ చేయబోతుంది. అలాగే 5 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలలో నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. అయితే ఇప్పుడు గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, రైతులకు సంబంధించిన రైతు బంధు డబ్బుల విషయానికి వచ్చేసినట్లయితే రేపు 31వ తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాలకి పట్టా కలిగిన రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు పడబోతున్నాయి. అక్షరాల 25,000 రూపాయలు మీ యొక్క ఖాతాలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి నిర్వహించిన సమావేశాలలో ఇప్పటివరకు 3 ఎకరాల కేటగిరీకి సంబంధించిన రైతుల ఖాతాలలో దాదాపుగా 2,400 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తే, తాజాగా మరొక 2,000 కోట్ల రూపాయలను 5 ఎకరాల వరకు సంబంధించిన కేటగిరీ రైతులకి విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఈ విడుదల వివరాల గురించి చూసుకున్నట్లయితే ఈ 2 రోజులలోనే 2,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో దాదాపుగా 5 నుండి 6 ఎకరాల వరకు సంబంధించిన రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో మీరు మీ మెసేజ్ని కాకుండా అకౌంట్ని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదే సమాచారాన్ని వాట్సాప్లో షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.